బల్లగుద్ది చెబుతున్న డిసెంబర్ 15వ తేదీ ఎంతో అరుదైన పౌర్ణమి లోపు మీనరాశి వారికి అతిపెద్ద మార్పు దూసుకు వస్తుంది. ముఖ్యమైన శుభవార్త వినబోతూ ఉన్నారు. డిసెంబర్ 15వ తేదీ ఎంతో అరుదైన పౌర్ణమి లోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ అధికార పరిధి అనేది కూడా పెరుగుతుంది. చక్కగా వృత్తి వ్యాపారాలలో చక్కటి లాభాలు కలిగి ఉంటారు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. గణపతి ఆరాధన చేస్తే మరిన్ని శుభ ఫలితాలు కూడా పొందుతారు. ప్రస్తుతం గ్రహబలం అయితే అనుకూలంగా లేదు. వ్యాపార, వృత్తి, ఉద్యోగ రంగాలలో కొన్ని అడ్డంకులు కూడా మీకు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. కుటుంబంలో కొంత వివాదం అయితే ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. సమాజంలో గౌరవాన్ని పరిగణలోకి తీసుకుని వ్యవహరించండి. ఇతరుల నుండి అనుకోని విమర్శలు ఎదుర్కోవచ్చు. ముఖ్యమైన విషయాల్లో ముందస్తు ప్రణాళిక అనేది చాలా అవసరం. ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. మీరు నిరంతరంగా శ్రమించి తదనుగుణంగా మంచి ఫలితాలు సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. గృహ నిర్మాణ పనులు అనుకున్నట్లు సాగకపోవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవడం మేలు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో అస్సలు సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే డిసెంబర్ 15వ తేదీ అరుదైన పౌర్ణమి లోపుగా వీరి జీవితంలో అదృష్టం దూసుకు వస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. వీరికి అన్నీ కూడా ఈ సమయంలో శుభ మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది.
ఈ డిసెంబర్ నెల మీనరాశి వారికి అన్ని విషయాల్లో కూడా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి ఈ సమయం కుటుంబ జీవితం చక్కగా ఉంటుంది మరియు మీ పిల్లలతో ఒకరు మంచి రంగంలో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలాగా చేస్తుంది. ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటారు. ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఈ నెల మీకు ఆదాయం అనేది పెరుగుతుంది కాబట్టి అది పెద్ద సమస్య అయితే మాత్రం కాదు. వివిధ మూలల నుండి మీకు డబ్బు వస్తుంది. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు ధన మరియు సౌకర్యాలతో సమృద్ధిగా ఉంటారు. ద్వితీయార్థంలో మీ ఉద్యోగంలో అభివృద్ధి కారణంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి కారణంగా ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఉద్యోగపరంగా మీకు మెరుగుదల మరియు సహకారం కూడా కనిపిస్తుంది. మీకు ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా ప్రగతి అనేది కనిపిస్తుంది మరియు ప్రజల నుండి మీకు మద్దతు కూడా లభిస్తుంది. మీ ఆలోచనలు మీకు ఎక్కువ పేరు ప్రతిష్టలు కూడా తీసుకువస్తాయి. మీరు ఊహించని లాభాలు అయితే ఈ సమయంలో కలుగుతాయి. కానీ అదే సమయంలో మీ చదువును నిర్లక్ష్యం చేయవద్దు. మీరు ఇతర విషయాలపైన ఎక్కువగా సమయాన్ని వెచ్చించకండి. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కూడా కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలపైన ఏకాగ్రత చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం కొరకు హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా మీకు అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. చక్కటి శుభప్రదమైన మార్పులు అయితే మీ జీవితంలో కలిగి ఉంటారని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా ప్రగతి అనేది మీరు సాధిస్తారు. ప్రజల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ ఆలోచనలు ఎక్కువ పేరు ప్రతిష్టలు కూడా కలిగించేవిగా కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ఇప్పుడైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. డిసెంబర్ 15వ తేదీ ఎంతో అరుదైన పౌర్ణమి లోపుగా మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే చక్కగా తెలుసుకుందామండి. ముందుగా మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయువారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది.
కార్యసూర్యులని కూడా చెప్పాలి. ఉత్తరాభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికంగా ఆసక్తి ఉంటుందండి. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా అధికంగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశికి చెందినటువంటి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు కూడా. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.